ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible channel. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, నువ్వు క్రైస్తవుడవైనచో క్రైస్తవ సమాజాన్ని పరిశీలించు. క్రైస్తవ సమాజము పరిశుద్ధ బైబిల్ను అనుసరించి సత్యానికి స్తంభాలుగా, సత్యమనే రాళ్ల చేత కట్టబడి ఆత్మ సంబంధమైన మందిరముగా సంఘము విస్తరిస్తుందో లేదో పరిశీలించు. ఆత్మ సంబంధమైన రాయిగా, దేవుని ఆత్మ సంబంధమైన మందిరంలో కట్టబడే రాయిగా నువ్వు నిజమైన క్రైస్తవ జీవితం కలిగి ఉన్నావో లేదో ఒక్కసారి నిన్ను నీవు పరిశీలించుకో. నా వీడియోలలో ఎక్కువగా ఇదే విషయాన్ని మీ దృష్టికి తెస్తున్నాను. ఎందుకంటే మొదట మనము సత్యమందు స్థిరపడాలి, సత్యమందు ప్రతిష్ఠించబడాలి. సత్యాన్ని అనుసరించి జీవించే జీవితమే క్రైస్తవ్యం. అలా క్రైస్తవుడవైతే మనం ధన్యులం, నిత్యరాజ్యము మన సొంతం. అలా కాకుండా సత్య సంబంధమైన జీవితం క్రైస్తవ్యం అనే వేషమేసుకొని వేషధారిగా ప్రవర్తిస్తూ ఉంటే నిత్యనాశనానికి నడిచి వెళ్ళే బాటసారులలో మనము కూడా కలిసిన వారమవుతాం. చివరికి నాశనమే మన గతి. కనుక పదే పదే మీ దృష్టికి తెస్తూ ఉన్నాను, నిన్ను నీవు పరిశీలించుకో. నీ ప్రక్క వారిని, నీ ఇరుగు పొరుగు వారిని గూర్చి కాదు, మొదట నిన్ను నీవు పరిశీలించుకో. నిజంగా వాక్యాన్ని అనుసరించి వాక్యమందు జీవిస్తున్నానా అని నిన్ను నీవు పరిశీలించుకో. ప్రియులరా, సంఘాన్ని వాక్యమందు నడిపించే సంఘ కాపరి సత్యమెరుగని వాడైతే ఆ సంఘం ఎలా ఉంటుందో ఆ విషయాన్ని నేను మీ దృష్టికి తెస్తూ ఉన్నాను, గమనించండి. సంఘ కాపరి సంఘాన్ని ప్రేమించి సంఘాన్ని సత్యం వైపు నడిపించడానికి బదులు సత్యస్వరూపి అయినటువంటి పరిశుద్ధాత్మను గూర్చి ఎంత చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నాడో, అక్కడ ఉన్నటువంటి సమాజాన్ని ఎలా మభ్యపెడుతున్నాడు, ఎలా మోసం చేస్తున్నాడో ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మాట్లాడతాను.
ఇదేంటంటే అభిషేకించిన మెమోంటో.
ఎవరైతే మందిర స్థలం కోసం స్పాన్సర్ చేస్తున్నారో వారికి ఇచ్చేటువంటి ఈ మెమంటో. ఇప్పుడు ఈ మెమంటోలో పవర్ ఉందో లేదో మనం చెక్ చేద్దామా లేదా? చెక్ చేద్దామా లేదా? ఎస్, ఇది ఒట్టి మెమంటో, కానీ ఈ మెమంటోలోకి నేను పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని రిలీజ్ చేస్తాను. ఇప్పుడు ఈ మెమంటో నుంచి ఏ శక్తి వస్తుందో, ఏ పునరుత్థాన అతీత శక్తి వస్తుందో ఇప్పుడు మనం టెస్ట్ చేద్దాం. కళ్ళు మూసుకోండము. ఈ కళ్ళు తెరిచే చూడండి. రైట్, ఇటువైపు చూడండి, కెమెరా సైడ్. రైట్, ఇటువైపు చూడండి. ఈ అభిషేకించిన మెమంటో నుంచి ఒక అగ్ని అభిషేకం నీపైకి బలంగా దిగొస్తుంది. బలంగా దిగొస్తుంది. బలంగా దిగొస్తుంది. ఎస్, మీ మీదకి బలంగా దిగొస్తుంది. చూడండి, చూడండి, చూడండి. ఎస్, మెమంటో నుంచి వచ్చినటువంటి అగ్ని అభిషేకం చూడండి. మెమంటోలో పునరుత్థాన అతీతమైన శక్తిని ఈ మెమంటోలో అభిషేకించి పెట్టాను. ఎస్, ఈ మెమంటోలో అభిషేకం చూడంగానే చూడండి ఆ బిడ్డ ఎలా అభిషేకంతో ఊగిపోతుందో. పొందుకోండి, పొందుకోండి. ఎస్, పొందుకోండి. మీరు కూడా, మీరు కూడా. ఎస్, ఈ మెమంటో వైపు మీ చేతులు చాపండి. మెమంటో వైపు మీ చేతులు చాపండి. మీ మెమంటో వైపు మీ చేతులు చాపుతుండగా ఒక పునరుత్థాన అతీతమైన శక్తులు ఈ అభిషేకించిన మెమంటో నుంచి మీలోనికి ప్రవేశిస్తున్నాయి, మీలోనికి వస్తున్నాయి, మీలోనికి వస్తున్నాయి. ఈ అతీతమైన శక్తి మిమ్మల్ని సందర్శిస్తుంది. రిసీవ్ చేసుకోండి. ఎక్కడున్నా కానీ అభిషేకం, అగ్ని అభిషేకం యేసుక్రీస్తు నామములో ఊపేస్తుంది, ఊపేస్తుంది, తిప్పేస్తుంది, శక్తుల్ని కాల్చేస్తుంది. అగ్ని, అగ్ని ఒక్కొక్కరి మీదకి, ఒక్కొక్కరి మీదకి, ఒక్కొక్కరి మీదకి అగ్ని దిగొస్తుంది. పొందుకోండి. మీ ఒంట్లో ఉన్నటువంటి అభిషేక శక్తులు అన్ని కూడా కాలిపోతున్నాయి. నూతన బలం మీ మీదకి వస్తుంది యేసుక్రీస్తు నామములో.
చూశారు కదా ప్రియులరా, ఈ వ్యక్తి చెప్తున్నట్టుగా పరిశుద్ధాత్మ మెమంటులోనికి పంపించాడట. ఆ మెమంటు తీసుకున్నటువంటి వాళ్ళకి అద్భుతాలు జరుగుతాయట. మెమంటు తీసుకోవాలనంటే తప్పనిసరిగా మందిరానికి స్పాన్సర్స్ చేయాలట. ప్రియులరా, పరిశుద్ధాత్మ ఇతని దృష్టిలో ఎంత పలచనగా ఉన్నదో ఆలోచించండి. జనులు ఇలాంటి వ్యక్తులనే నమ్ముతూ ఉన్నారు, ఇలాంటి వ్యక్తుల మీదనే ఆధారపడుతూ ఉన్నారు. అందుకే ఇలాంటి వ్యక్తులు షర్టు నుంచి పరిశుద్ధాత్మను అభిషేకించానని చెప్తాడు ఒకడు, కర్చీపులో నుంచి పరిశుద్ధాత్మను పంపిస్తున్నాను అంటాడు ఒకడు, రుమాలలో నుంచి పరిశుద్ధాత్మను పంపించాను అని ఒకడంటాడు, బూడిదలో నుంచి పరిశుద్ధాత్మను పంపుతున్నాను అని ఒకడంటాడు, నూనెలోనికి పరిశుద్ధాత్మను పంపించాను అని ఒకడంటాడు. ప్రియులరా, ఇతడేమో మెమంటులోనికి పరిశుద్ధాత్మను పంపించాను అని అంటున్నాడు. వాక్యం ఇలాంటి వ్యక్తులను గూర్చి ఏమంటుందో ఒక్కసారి మీరు గమనించండి. ఇలాంటి వ్యక్తులు కోకొల్లలుగా వస్తారు, పుట్టగొడుగుల్లా పుడుతూనే ఉంటారు. జాగ్రత్త పడాల్సింది ఇలాంటి వ్యక్తులను వ్యతిరేకించి, ఖండించి, గద్దించి బుద్ధి చెప్పాల్సినటువంటిది నువ్వే. నువ్వు సిద్ధపడాలి. ఇలాంటి వ్యక్తుల బారిన పడితే నిత్య జీవం కోల్పోతామని నిన్ను నువ్వు స్థిరపరచుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. అందుకే ఈ వీడియోను మీకు చూపిస్తూ ఉన్నాను. ప్రియులరా, మోసపరిచే వాళ్ళు మన చుట్టూరా ఉంటారు. అందరము విన్న మాటనే. మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలము మోసపరిచే వాళ్ళు ఉంటూనే ఉంటారు. వాళ్ళు చేసి చేస్తూనే ఉంటారు. చచ్చేదాకా ఇలాగే చేస్తారు. చనిపోయిన తర్వాత ఇలాంటి వారిని గూర్చి యేసు ప్రభు చెప్పిన మాట ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21, 22 వచనాలలో, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యము చేరడు, అయితే నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే అందులో ప్రవేశించును అని చెప్పాడు. ఆ దినమున అనేకులు ఆయన దగ్గరికి వచ్చి, మేము నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టాము, నీ నామమున అద్భుతములను చేశాము, నీ నామమున ప్రవచించాము అని చెప్పుదురు. కానీ అప్పుడు ఆయన, మీరెవరో నేనెరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండి అని వెలుపలికి పంపిస్తాడు అని యేసు ప్రభు చెప్పాడు. ఇలాంటి వాళ్ళు బ్రతికి ఉన్నంత కాలము ఇలాంటి అద్భుతాలు చేస్తూనే ఉంటారు. కానీ ఇలాంటి వారిన బారిన పడకుండా జాగ్రత్త పడాల్సింది నువ్వే. ఆలోచించు. పరిశుద్ధాత్మను గూర్చి కొన్ని వాక్యాలు మీకు తెలియచేస్తాను. పరిశుద్ధాత్ముడు వస్తే ఎలా చేస్తాడు? యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనం. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును అని ప్రభు చెప్పాడు. మరో మాట యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం. ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును అని వ్రాయబడింది. పరిశుద్ధాత్మ, నిజముగా పరిశుద్ధాత్మ మన మీదికి వస్తే, పరిశుద్ధాత్మ చేత మనము నింపబడితే మనలో జరిగే అద్భుతమేంది అనంటే సర్వ సత్యములోనికి నడిపించబడతాము. వాక్యములో ఉన్న సత్యాన్ని సారాంశంతో కూడిన సత్యము మనకు బయలుపరచబడుతుంది. అంతేకాకుండా పాపం అంటే ఏంటో, నీతి అంటే ఏంటో, తీర్పు అంటే ఏంటో మనకు తెలియపరుస్తాడు పరిశుద్ధాత్ముడు. కానీ ఈ వ్యక్తి చెబుతున్నట్టు ఆలోచించండి, పరిశుద్ధాత్ముడు వస్తే ఇలా మనుషులను గడగడ వణికింప చేస్తూ విపరీతమైనటువంటి పిచ్చి చేష్టలు చేయిస్తాడా? ఆలోచించండి. అపవిత్రాత్మ వస్తే ఎలాంటి క్రియలు జరుగుతాయో చూద్దాం. లూకా సువార్త 9వ అధ్యాయము 39వ వచనం. ఇదిగో ఒక దయ్యము వాని పట్టును, పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును, నురుగు కారునట్లు అది వానిని విలవిలలాడించుచు గాయపరచుచు వానిని వదలి వదలక ఉండును అని వ్రాయబడింది. ప్రియులరా, ఇతడు పరిశుద్ధాత్మ అభిషేకము నీ మీదికి పంపుచున్నాను చూడండి అంటే ఒక ఆవిడ విలవిలలాడుతూ ఉన్నది, విపరీతమైనటువంటి చేష్టలు చేస్తూ ఉన్నది. పరిశుద్ధాత్మని క్రియల ఇవి? అపవిత్రాత్మ వస్తే జరిగే క్రియలు ఇవి. కనుక ఇలాంటి క్రియలు ఎక్కడ చూసినా జరుగుతూనే ఉన్నాయి. ప్రత్యేకించి స్త్రీలే ఇలాంటి బారిన పడుతూ ఉన్నారు అని చెప్పడానికి నేను చాలా బాధపడుతూ ఉన్నాను. ప్రియులరా, జాగ్రత్త సుమా. ఇలాంటి వాళ్ళు మన చుట్టూరా మనతోనే ఉంటారు. వాక్యము వైపు నడిపించటానికి బదులు నిత్యనాశనానికి నడిపించే సాధనాలుగా పనిచేస్తారు. కనుక నువ్వే జాగ్రత్త పడాలి, సత్యాన్ని తెలుసుకొని సత్యమందు జీవించాలి. అప్పుడే నీ ఆత్మను నిత్య జీవమునకు చేర్చుకోగలవు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.